ఇరవై ఒకటవ శతాబ్దంలో యుద్ధ రీతులు మారుతున్నాయి. రోదసిలోకి కూడా యుద్ధం విస్తరిస్తోంది. ఒక ఉపగ్రహాన్ని నిర్వీర్యం చేసి శత్రువుకు కోలుకోలేని నష్టం కలిగించవచ్చు. ప్రస్తుతం పన్నెండు వేలకు పైగా ఉపగ్రహాలు భూమి చుట్టూ యాక్టివ్ గా ఉన్నాయి. ఇవి ప్రసారాలు, కమ్యూనికేషన్స్, నావిగేషన్, గూఢచర్యం, వాణిజ్యం ఇలా అన్ని రంగాల్లో కీలక పాత్రను పోషిస్తున్నాయి. శత్రు దేశం ప్రయోగించే క్షిపణులను చాలా త్వరగా గుర్తించడానికి ఇవి సాయపడతాయి. ఈ నేపథ్యంలో ప్రత్యర్థి ఆర్థిక సైనిక సన్నద్ధతను దెబ్బతీయాలని చూసే దేశాలకు ఉపగ్రహాలు ప్రధాన లక్ష్యాలుగా మారుతున్నాయి. వైరి పక్షాన్ని మానసికంగా దెబ్బతీయడానికి ఈ వ్యూహం ఉపయోగపడుతుంది. ఉదాహరణకు జీపీఎస్ సేవలను స్తంభింపచేయగలిగితే ప్రజల్లో తీవ్ర గందరగోళం తలెత్తుతుంది. శాటిలైట్ హ్యాకింగ్ తో ఇది సాధ్యపడుతుంది. రెండు వేల ఇరవై రెండులో కొందరు హ్యాకర్స్ ఉక్రెయిన్ ప్రభుత్వం సైన్యం వాడే వయాసాట్ ని లక్ష్యంగా చేసుకున్నారు. ఇది అమెరికాకు చెందిన ఉపగ్రహ కంపెనీ. హ్యాకర్లు దీనిలోకి మాల్వేర్ ని పంపి లక్షలాది మోడంలను దెబ్బతీశారు. ఫలితంగా ఐరోపాలోని అనేక ప్రాంతాల్లో కమ్యూనికేషన్ సేవలు బంద్ అయ్యాయి. మరోవైపు భూ దిగువ కక్షలోని ఉపగ్రహాలను ధ్వంసం చేయడానికి రష్యా అణు అంతరిక్ష ఆధారిత ఆయుధాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు నిపుణులు అనుమానిస్తున్నారు. ఇందులోని అణుసాధనం ఉపగ్రహాల్లోని ఎలక్ట్రానిక్ పరికరాలను దహించేస్తుందని చెబుతున్నారు. దీన్ని వినియోగంలోకి తెస్తే రోదసిలో సామూహిక జనహనన ఆయుధాలను మోహరించడాన్ని అంతర్జాతీయ ఒప్పందాన్ని ఉల్లంఘించినట్లవుతుందని అమెరికా అంటోంది. ఇక చంద్రుడు, గ్రహ శకలాలపై ఉన్న విలువైన ఖనిజాలు, ఇతర పదార్థాల కోసం భవిష్యత్తులో మైనింగ్ జరిగే ఛాన్స్ ఉంది. వీటి కోసం భవిష్యత్తులో దేశాల మధ్య ఘర్షణలు జరగొచ్చు. ప్రస్తుతం అమెరికా, చైనా, రష్యాలు ఆ పనిలో ఉన్నాయి. ఈ దేశాలు చంద్రుడి మీద సొంతంగా అణు రియాక్టర్స్ ని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం నాసా దీనికోసం ఏర్పాట్లు చేస్తోంది. ఇక చంద్రుడి మీద భారీగా హీలియం త్రీ నిల్వలున్నాయి. దీని కేంద్రక సంలీన చర్యలో వాడి భారీగా విద్యుత్తును ఉత్పత్తి చేయాలని సైంటిస్టులు భావిస్తున్నారు. అయితే ఇందుకు ఇంకా కొన్ని దశాబ్దాలు పడుతుంది. ఈలోగా చంద్రుడిపై నియంత్రణ కలిగిన దేశాలు సూపర్ పవర్స్ గా ఎదిగే ఛాన్స్ ఉంటుంది. చందమామపై మైనింగ్ వాస్తవ రూపం దాల్చే అవకాశం ఉంటే అగ్రదేశాల మధ్య పోటీ మరింత పెరుగుతుంది. ఇందులో కృత్రిమ మేధ ప్రధాన భూమికను పోషించనుంది.